అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ సర్వీస్ లబ్ధి పొందాలన్నా మనం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఒక పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలన్నా, ఒక పొలం ఆన్లైన్ ఎక్కించుకోవాలన్నా, ఏది లబ్ధి పొందాలన్నా మనం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. కానీ మనకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఈ గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థ లేదు కదా. మరి అప్పుడు లబ్ధి పొందాలంటే కనుక meeseva center ద్వారా లబ్ధి పొందేవాళ్ళు, అవునా కదా. ఒక పొలం ఆన్లైన్లో ఎక్కించుకోవాలన్నా, ముటేషన్కి అప్లై చేసుకోవాలన్నా మీ సేవలో అప్లై చేసుకొని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలన్నా అక్కడి నుంచే, ఒక డెత్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలన్నా అక్కడి నుంచే, ప్రతి ఒక్క సర్వీస్ మనకు అక్కడి నుంచే meeseva center ద్వారా మనం లబ్ధి పొందేవాళ్ళం. కానీ అక్కడ రెండు వేల పద్నాలుగులో meeseva సెంటర్లు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అక్కడ ఎవరైనా యాక్టివ్ ఉంటే కనుక వాళ్ళకు ఈ meeseva center అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళకు జీవనోపాధిగా ఈ meeseva center అనేది ఇవ్వడం జరిగింది. కానీ మనకు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ meeseva సెంటర్లకు సర్వీసులు ఇవ్వలేదు, పక్కన పెట్టింది. ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క సర్వీస్ అనేది ఇక్కడ నుంచే వెళ్ళాలి, గవర్నమెంట్కి అనేది ఇన్కమ్ ఇక్కడ నుంచే రావాలని చెప్పేసి ఈ వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది. ఒక పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా ప్రతి ఒక్క సర్వీసు ఇక్కడ నుంచే తీసుకురావడం జరిగింది. కానీ మనకు యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ వచ్చేసి ఏం చెప్పాడు, వీళ్ళు కొద్దిమంది meeseva లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వచ్చేసి వాళ్ళు ఇలా మేము సర్వీస్ లేక ఇబ్బంది పడుతున్నాం, మా స మా meeseva center క్లోజ్ చేసినారు, మా జీవనోపాధి కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మాకు ఇవ్వండి అని చెప్పేసి అప్పుడు కోరడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే పనిచేసినాయో అదే విధంగా మళ్ళీ ఇప్పుడు పనిచేస్తూ ఉంటాయి. meeseva సెంటర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళకు. మనకు meeseva లో కావాలంటే meeseva లో అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. లేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. లేదంటే మన చేతుల్లో వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కదా, దీని ద్వారా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కనుక మనకు ఆరు నెలలకు ఒకసారి సర్టిఫికేట్ మార్చుకోవాలి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నా, బర్త్ ఇంకా మనకు వేరే సర్టిఫికేట్ ఉన్నాయి కదా, ఇటువంటి ఈబీసీ సర్టిఫికేట్ ఏది తీసుకోవాలన్నా ఆరు నెలల తర్వాత మార్చుకోవాలి. అలా కాకుండా క్యూఆర్ కోడ్తో పర్మనెంట్గా తీసుకురావడం జరుగుతుంది. అది కూడా మనం తొందరలో క్యూఆర్ కోడ్తో పర్మనెంట్గా ఇస్తాడు. మనం మూడు చోట్ల ఎక్కడే కానీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కనుక ఇక్కడ meeseva లో అప్లై చేసుకునేటువంటి సర్వీసులు అక్కడనే అప్లై చేసుకోవాలి. కొన్ని గ్రామ వార్డు సచివాలయాన్ని అప్లై చేసుకోవాల్సిన ఆప్షన్ ఉంటాయి. ఎందుకంటే పింఛన్లు మనం అప్లై చేసుకోవాలంటే కనుక గ్రామ వార్డు సచివాలయాన్ని అప్లై చేసుకోవాలి. మనం meeseva లో అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదు, ఓకేనా. మన రేషన్ కార్డు కావాలంటే meeseva లో అప్లై చేసుకోవచ్చు.
ఇక్కడ గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు, అక్కడ అప్లై చేసుకోవచ్చు. కానీ పింఛన్ల మాత్రం ఇక్కడ అప్లై చేసుకోవాల్సింది సచివాలయంలో. ఈ వ్యవస్థలో మనకు ముగ్గు ఈ గ్రామ వార్డు సచివాలయం కానివచ్చు, లేకుంటే ఏదైనా మనకు మీ సేవలు కావచ్చు, మన వాట్సాప్ గవర్నెన్స్ కదా, ఈ మూడింటిలో ఎక్కడే కానీ లబ్ధి పొందడానికి ఆప్షన్ అనేది మనకు రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.